ఏది పడితే అది మాట్లాడతాం, అబద్ధాలు ప్రచారం చేస్తాం, ఓట్ల కోసము ఎట్టాంటి పనులైనా చేస్తాం అంటే ఎన్నికల సంఘం అస్సలు చూస్తా ఊరుకోదు. అందుకే పొత్తులు కట్టి జిత్తులు చేస్తాన్న దోస్తులపై గట్టిగానే సీరియస్ అయింది. అబద్ధాలు చెప్తున్న సైకిల్ పార్టీ లీడర్లపై సిఐడి విచారణ వేసింది. అయినా ఏం రాజకీయమో ఏమో, చేసిన మంచి గురించి చెప్పి ఓట్లు అడగాల, మీకు మంచి జరిగితేనే ఓటేయండి అని అడగాల. కానీ అబద్ధాలు చెప్పి ఓట్లు అడగడం ఏందో ఏమో, ఆ సంగతి ఏందో ఒకసారి తెలుసుకుందాం పదండి.
భూములు పోతాయి, అవి పోతాయి, ఇవి పోతాయి అని అబద్ధాలు చెప్పుకుంటా ఉత్తగా పబ్లిక్ నాగం పట్టిస్తున్న దోస్తులను ఎలక్షన్ల సంఘం గట్టిగానే అరుచుకున్నదట. ఎమ్మటే సిఐడి ఆఫీసర్లను కార్వాయి చేయమని ఆర్డర్లు వేసిందట. తూకుమారు లెక్కలు చేస్తున్న వాళ్ళ మీద కేసులు పెట్టుర్రి అని గరమైనరాట. అట్లా ఇక అబద్ధపు ప్రచారం చేస్తున్నారు, వట్టిగా బొబ్బ చేస్తారు అని చంద్రాల మీద, తనయుడు లోకేశం మీద కేసులు బుక్ అయినాయట. ఇంకో 10 మంది మీద గిట కేసులు పెట్టిర్రట. అంతేకాదు, పబ్లిక్ కు ఫోన్లు చేసి లేని లేని తాకట్లు చెప్తున్న కంపెనీలు లటుపుట్టుగాళ్ళ మీద కూడా ఎలక్షన్ల ఆఫీసర్లు మస్తు గరంకొచ్చిర్రట. మరి రాకపోతే ఇచ్చేటోళ్ళం గాని గుంజుకునేటోళ్ళం కాదు, భూముల సమస్యలు అన్ని తస్పజేస్తామని ఓ దిక్కు సీఎం జగన్ సారు ఎక్కడ మీటింగ్ పెట్టినా చెప్తూనే ఉన్నాడు. అయినా కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారంటే మరి అదేం రీతో ఏమో. చట్టం రాకముందే అయ్యింది లేదు పోయింది లేదు, అప్పుడే కోడిగుడ్డు మీద ఈకెలు బీక్తున్నారని చంద్రాలను ఫ్యాన్ పార్టీ లీడర్లు పొట్టు పొట్టు సాపిస్తున్నారు. అబద్ధాలు చెప్పి చంద్రాలు పబ్లిక్ ను మోసం చేస్తున్నాడని గట్టిగానే ఆరుసుకుంటారు. భూములు పోతాయని తాకట్లు చెప్పి ఓటర్లను కాడు పడేస్తున్న చంద్రాలు లోకేష్ మీద పబ్లిక్ కూడా ఇప్పుడు కోపానికి వస్తున్నారట. జనానికి ఏమన్నా మంచి చేసి ఉంటే అది చెప్పుకొని ఓట్లు అడగాలే గాని గిట్ల అబద్ధాలు చెప్పి తప్పుడు ప్రచారం చేస్తారా అన్నట్టు ఆడిపోసుకుంటారట. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఎలుగబెట్టినా అని చెప్పుకునే పెద్ద మనిషికి అబద్ధాలు చెప్పే బుద్ధి గదేం బుద్ధి అన్నట్టే మాట్లాడుతున్నారట పబ్లిక్.